హాయ్ అండి అందరికీ, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇంకా వర్క్ అయితే స్టార్ట్ అయిపోయింది, మార్నింగే స్టార్ట్ అయింది. కాకపోతే ఇది పెండింగ్ ఉందండి, నిన్నటి బ్లౌజ్ ఇది ఇది కంప్లీట్ అయిపోయింది అనమాట. ఒక హ్యాండ్ పెండింగ్ ఉంటే అది కంప్లీట్ అయిపోయింది. అసలు దారాలు చూడండి ఎంత చిక్కు చిక్కులుగా ఉన్నాయో, ఎంత మెస్సీగా ఉందో చూడండి. ఇదంతా నీట్గా కట్ చేయాలి మనం, వర్క్ కనిపించాలంటే చాలా నీట్గా కట్ చేసుకోవాలి. మొత్తం ఇలా దగ్గర దగ్గరికి దారాలు అయితే కుచ్చులు కుచ్చులు ఉందన్నమాట. ఇంకా ఈ హ్యాండ్ అయితే ఈ హ్యాండ్ మొత్తం కంప్లీట్ చేశాను. ఇంకా అక్కడక్కడ ఉంది, ఇంకా తీయాలి. ఈ హ్యాండ్ కూడా తీయాలి. ఫ్రంట్ పార్ట్ అలా కట్ చేస్తూ వస్తున్నాను అనమాట. ఇవన్నీ కట్ చేయాలంటే అసలు తలనొప్పి వస్తుంది. ఇప్పుడు చాలా టైం నుంచి అయితే నేను మానస కట్ చేస్తూనే ఉన్నాము, ఇంకా అయిపోలేదు. ఈ దారం తెగుతుంది అనమాట, బాగా చిక్కుపడింది దారం. పక్క పక్కనే జరీలు పదకొండో నెంబర్ పన్నెండో నెంబర్లో జరీ పెట్టాను. ఆ జరీ పెట్టేటప్పుడు ఈ రన్నింగ్లో ఉన్నప్పుడు ఏమైందంటే అది చిక్కు పడిపోయి రెండు గోల్డ్ జరీలోంచి సిల్వర్ వెళ్ళిపోయింది అనమాట. వెళ్తే ఇక్కడ దానికి వచ్చి స్టక్ అయిపోయింది మిషన్ అంతా. స్టక్ అయ్యేసరికల్లా ఇంకా మిషన్ ఆపి అది చూసుకుంటూ ఇప్పుడే తీసి సిల్వర్ జరీ తీసేసాను. గోల్డ్ జరీ ఒకటే వచ్చి రన్ చేస్తున్నాను. అది మీకు ఈ వీడియోలో యాడ్ చేస్తాను ఆ క్లిప్ కూడా. ఇంకా అందుకే తెగుతుంది అనేసి ఇక్కడ కూర్చున్నాను అనమాట. ఒక పక్క అయితే ఇంకా ఈ వర్క్ ఇది కట్ చేస్తూ ఉన్నాను ఇందాక నుంచి కూడా. ఎంత చిక్కుగా ఉందో ఈ దారాలన్నీ, చాలా కష్టం అండి, అంత తేలిక కాదు. ఇప్పుడు ఎంబ్రాయిడరీ అంటే ఏముందిలే మిషన్కి పెడితే అయిపోయింది అనుకుంటారు చాలా మంది, అంత సులభం కాదు. ఇన్ని కష్టాలు ఉంటాయి అనమాట. దారాలు కట్ చేసుకోవాలి, ఒక పక్క వర్క్స్ చూసుకోవాలి, స్టోన్స్ అంటించుకోవాలి, మంచి ఫినిషింగ్ ఇవ్వాలి అంటే మనం కొంచెం ఎక్కువ కష్టపడాలన్నమాట. ఇంకా అలా అండి. ఇప్పటికి దగ్గర దగ్గర హాఫ్ అన్ అవర్ ఎబో అయింది ఇందులో కట్ చేయబట్టి, ఇంకా అయిపోలేదు. ఇంకా అది చిక్కులు పడుతుంది అనేసి ఇంకా తీసి ఇక్కడే కూర్చున్నాం అనమాట దగ్గరే. ఇంకా ఇంకా రెండైతే ఆర్డర్స్ ఉన్నాయి, అవి కూడా అర్జెంట్ ఇచ్చేయాలి. ఇది అయిపోతే ఇంకో ఇంకో బ్లౌజ్ పెట్టాలి. నాకైతే ఒక ఐడియా వచ్చిందండి, ఇలా థ్రెడ్స్ తెగిపోతున్నాయి చిక్కులు పడి కదా, ఒక ఐడియా వచ్చింది. అదేంటో మీకు నేను రేపు వీడియోలో అయితే, రేపు కానీ ఎల్లుండి కానీ వీలైతే నేను చేసి చూపిస్తాను. నాకు ఈ రోజు ఐడియా వచ్చింది ఇలా అవ్వడం వల్ల. అది రేపు ఎల్లుండి అయితే నాకు వచ్చిన ఐడియా అయితే మీతో షేర్ చేసుకుంటాను. మీరు ఒకటి అడుగుతున్నారు కదా నన్ను మిషన్ ఎక్కడ తీసుకున్నారు అనేసి. మిషన్ తీసుకుంది నేను గుంటూరులో అండి. నాకైతే పర్టికులర్ అడ్రస్ తెలియదు, ఎందుకంటే నేను వెళ్ళలేదు ఎప్పుడు. నేను గూగుల్లో చూసి అయితే వాళ్ళని కాంటాక్ట్ అయ్యాను అనమాట. అసలు నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు, చూడలేదు. బట్ నేను గూగుల్లో చూసి నెంబర్ తీసుకొని మాట్లాడి నేను అలా పర్చేస్ చేశాను. చేసినప్పుడు కూడా నేను వెళ్ళలేదు, మెషినే వాళ్ళు పంపించేశారనమాట ట్రాన్స్పోర్ట్లో. అందుకే నాకు అడ్రస్ తెలియదండి. వాళ్ళ నెంబర్ అయితే నేను ఒకవేళ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, గుంటూరు వాళ్ళది మేనేజర్ది. మీరు వాళ్ళని డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వండి, వాళ్ళతోనే మాట్లాడండి. ఎందుకంటే అడ్రస్ అయితే నాకు తెలియదు, నేను వెళ్ళలేదు కాబట్టి. థ్రెడ్స్ కూడా ఉంటాయండి, అన్ని రకాల థ్రెడ్స్ కూడా వాళ్ళ దగ్గరే దొరుకుతాయి. మీకు ఏ థ్రెడ్స్ కావాలన్నా అన్ని అక్కడే ఉంటాయి అనమాట. ఇంకేదైనా హోల్సేల్లో కావాలంటే విజయవాడలో షాప్స్ ఉన్నాయి, హోల్సేల్ థ్రెడ్ షాప్. కాకపోతే రాయల్ అలాంటి బ్రాండ్లు దొరుకుతాయి అనమాట. నేను అవి కూడా నేను వెళ్ళినప్పుడు మీకు అడ్రస్ అన్ని చెప్తాను. ఒకసారి వెళ్ళాను కానీ నేను తీయలేదు, బట్ ఈసారి అయితే ఖచ్చితంగా తీసి వాళ్ళ అడ్రస్ కూడా నేను ఎక్కడెక్కడ దారాలు దొరుకుతాయి అనేది కూడా నేను వీడియో తీసి పెడతాను, ఓకేనా? ఇంకా ఇదైతే లేట్ అయిపోతుంది, చేసుకోవాలి కాబట్టి. నేను చెప్పడం మర్చిపోయాను, ఈ ఫ్యూజింగ్ పేపర్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. ఇది కూడా యుఎంఈ కంపెనీ వాళ్ళ దగ్గర నుంచే నేను ఆర్డర్ పెట్టుకున్నాను. ఇది వచ్చేసి టూ థర్టీ మీటర్స్ ఉందంట దీని లెంత్ వచ్చేసి. నేను ఒక్కసారి ఆర్డర్ పెట్టుకున్నాను. ఇది నాకు దగ్గర దగ్గర మనకు ఒక వన్ ఇయర్ అలా వస్తుంది. ఇలా ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవడం వల్ల కొంచెం తక్కువ కాస్ట్ పడుతుంది. మనం టెన్ మీటర్స్ ఫిఫ్టీన్ ట్వంటీ అలా తీసుకోవడం వల్ల మనకి ఎక్కువ పడుతుంది కదా, అందుకే నేను ఒక్కసారి ఇలా బండిల్ తీసుకున్నాను అనమాట. ఇది ఎంత పడ్డది కాస్ట్ అంటే Two thousand two hundred maybe two thousand five hundred లోపు అయితే నాకు పడింది. కాకపోతే మనం ఆన్లైన్ పేమెంట్ చేయాలి, వాళ్ళు కొరియర్ చేస్తారు మనకి. నా అదృష్టం ఏంటో ఆ రోజు మిషన్ కంచికచర్ల దగ్గర మిషన్ ఆర్డర్ పెట్టుకున్నారంట, వాళ్ళకి వస్తుంది. ఆ వెహికల్తో పాటు నాకు అర్జెంట్ అంటే పంపించేశారు వెంటనే. వాళ్ళు మార్నింగ్ వేస్తే, ఈవినింగ్ వేస్తే నేను తెల్లారుజామున అంటే మార్నింగ్ కల్లా కలెక్ట్ చేసుకున్నాను, తొందరగా వచ్చేసింది. ఇలా ఆర్డర్ పెట్టుకోవడం వల్ల మనకు కొంచెం బెనిఫిట్ అనమాట, తక్కువ ప్రైస్లో వస్తుంది కాబట్టి. చూడండి ఎంత పెద్దగా ఉందో. ఓకేనా, తీసేరా.
ఇంక నేనైతే ఫైనల్‌గా స్టోన్స్ అయితే అంటిస్తున్నాను. దారాలు కట్ చేయడం అయితే కంప్లీట్ అయిందనమాట. వామ్మో! అసలు గుడ్లు గుంజినాయండి. అంత ఇబ్బంది అయిందనమాట. దారాలు కట్ చేసాడంటే ఈ మధ్య ఏంటో కొంచెం సైట్ కూడా వచ్చేలా ఉంది. ఇవి చూసి చూసి మిషన్‌కెళ్ళి చూసి ఈ వర్కులు థ్రెడ్స్ కట్ చేసి ఇదంతా చాలా ఇబ్బంది ఉంటుందండి. ఒక మంచి ఫినిషింగ్ ఇవ్వాలంటే దాని వెనుక మా కష్టం చాలా ఉంటుంది. మేము తీసుకుంటున్నాం అమౌంట్ అంటే అదేం ఉత్తగా కాదండి. ఇంత ఉంటదనమాట. అంతా నీట్‌గా కట్ చేయడానికే నాకు వన్ వన్ హవర్ ఎబోవ్ పట్టిందండి. అంత టైం థ్రెడ్స్ కట్ చేయడమే తీసుకుందనమాట. ఇప్పుడు అంత టైం థ్రెడ్స్ కట్ చేసి, స్టోన్స్ అంటించి, ఇదంతా మేము చాలా వర్క్ చేయబట్టే కదా! ఇదేమి మిషనే చేసేయట్లేదు కదండీ. ఈ ఫినిషింగ్ అనేది ఇప్పుడు అది ఒకవేళ మిషన్ మిషన్‌ది లేదు అన్ను మిషన్ చేసిన దాన్ని ఇంకా మేము మీకు అందంగా హైలైట్ చేయాలంటే ఇంత స్ట్రగుల్ ఉంటుందన్నమాట దీని వెనకాల. ఇదైతే చాలా ఈజీ అనుకుంటున్నారు కొంతమంది. కాదండి, చాలా ప్రాసెస్ ఉంటుంది. ఒక మంచి ఫినిషింగ్ అవ్వాలి ఇవ్వాలి అంటే మాత్రం దాని వెనక చాలా ఉంటుందండి. ఇంకా స్టోన్స్ అయితే ఫైనల్ సిల్వరీ అంటిస్తున్నాను అనమాట. ఎందుకంటే శారీలో వచ్చేసి మీరు చూసారు కదా, సిల్వర్ ఎక్కువ కనిపిస్తుంది, గోల్డ్ సిల్వర్. అందుకనేసి అయితే నేను సిల్వర్ స్టోన్స్ అయితే పెడుతున్నాను అనమాట. గోల్డ్ కూడా పెట్టుకోవచ్చు గోల్డ్ ఉందనేసి, కానీ డార్క్ గోల్డ్ ఉందనమాట. అందుకే సిల్వరీ పెట్టేస్తున్నాను. సిల్వర్ వల్లనే యాక్చువల్గా బ్లౌజ్కి లుక్ వచ్చిందండి. ఎందుకంటే థిక్ డార్క్ బ్లూ కదా, ఈ సిల్వర్ వేయడం వల్ల ఎంత లుక్ ఉందో చూడండి. బ్లౌజ్ అంతా బాగుంది కదా. Back part, front part, hands చాలా ఫుల్ హెవీగా వచ్చిందనమాట. ఇంత మంచి లుక్ వస్తుందని కూడా అనుకోలేదు. చాలా ట్రెండింగ్లో ఉంది ఈ శారీ. అను ఈ బ్లౌ ఈ శారీ నేను చూపిస్తాను మీకు. శారీ వచ్చేసి షార్ట్లో కూడా పెట్టాను నేను. శారీ చాలా ట్రెండింగ్లో ఉందండి మొన్నటిదాకా ఈ శారీ కూడా, అంటే ఇప్పుడు కూడా ఉంది. మీషోలో కూడా ఫుల్గా సేల్ ఉందంట. అండ్ ఇన్స్టాలో కూడా ఫుల్ సేల్స్ ఉంది ఈ శారీ. ఈ శారీకి ఈ బ్లౌజే వేయించుకుంటున్నారండి. నేను చాలా మందిని చూశాను. ఇది కరెక్ట్గా అసలు బాగా సెట్ అయిందనమాట ఆ శారీకి. ఇంకా నేను వేసాకైతే నాకు కూడా చాలా ఒక హోప్ వచ్చింది. బాగుంది, ఎంత బాగుందంటే అంత బాగుందండి. మంచి బ్రైడల్ లుక్ వచ్చిందనమాట. బ్లౌజ్ కూడా డిజైన్ ఎలా ఉందో మీరే చెప్పండి. చూపిస్తున్నాను కదా, మొత్తం నేను సిల్వర్ జరీ కాంబినేషన్లోనే వేశానండి ఎక్కువ. వర్క్ చూడండి, ఫినిషింగ్ కూడా ఎంత నీట్గా ఉందో అసలు. మీకేమనిపించిందో మీరు కూడా కామెంట్ చేయండి.
ఈ నెం ఇది వచ్చేసి నేను డిజైన్ చేసి క్రియేషన్స్లో తీసుకున్నా అండి. నేను చిన్న షార్ట్లో కూడా పెట్టాను చూడండి, నెంబర్ కూడా పెట్టాను జేసీ క్రియేషన్స్ది, కావాలి అంటే కాంటాక్ట్ అవ్వండి. ఇంకా శారీ వచ్చేసి ఇదండి, చూసిరు కదా ఎంత షైనింగ్ ఉందో శారీ. ఒక పక్క గోల్డ్ షైనింగ్ అనిపిస్తుంది, ఇంకో పక్క సిల్వర్ షైనింగ్ అనిపిస్తుంది. భలే ఉందండి శారీ అయితే. ఇంకా ఈ శారీ వచ్చేసి మొత్తం ఇలా వచ్చిందనమాట. బార్డర్ పెద్ద బార్డర్ వచ్చింది, పైన ఏమో కొంచెం మీడియం బార్డర్ వచ్చింది, కింద మాత్రం పెద్ద బార్డర్ వచ్చింది. బ్లౌజ్ అయితే ఫైనల్ లుక్ అయితే ఇదండి. స్టోన్స్ అంటించాక చూడండి ఎంత అందంగా ఉందో బ్లౌజ్, భలే లుక్ వచ్చింది కదా. ఇంక ఈ బ్లౌజ్ వేయడం వల్ల శారీకే లుక్ వస్తుందండి. హ్యాండ్స్ చూడండి ఎంత హైలైట్ అయినాయో, అసలు నెక్ హ్యాండ్స్ చాలా అంటే చాలా హైలైట్ అయిందనమాట. ఎలా ఉందో మీరే కామెంట్ చేయండి అండి. కలర్ కాంబినేషన్ కానీ ఏదైనా డౌట్స్ ఉన్నా నన్ను మెసేజ్ చేయండి, నేను అంతా క్లియర్ చేస్తాను, ఓకేనా. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.